ఖమ్మం డీసీసీబీ చైర్మన్ కురాకుల నాగభూషణం వి వెంకటాయపాలెం సొసైటీ చైర్మన్గా వ్యవహరిస్తున్నందున ఆయనను అనర్హుడిగా ప్రకటించాలని పలువురు డైరెక్టర్లు అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టారు. కురాకుల నాగభూషణం వి వెంకటాయపాలెం సొసైటీ చైర్మన్గా ఎన్నికయ్యారు. ఇందులో 13 మంది డైరెక్టర్లు ఉండగా నాగభూషణంపై అవిశ్వాసాన్ని కోరుతూ 11 మంది డైరెక్టర్లు డీసీఓకి అవిశ్వాస లేఖ ఇచ్చారు. వి వెంకటాయపాలెం సొసైటీ చైర్మన్గా కొనసాగుతున్న నాగభూషణం ఏ ఒక్క రైతుకు కూడా రుణాలు ఇవ్వలేదని, రైతుల అభివృద్ధిని ఎప్పుడూ పట్టించుకోలేదని డైరెక్టర్లు చెబుతున్నారు. అతడిని సొసైటీ చైర్మన్ పదవిని రద్దు చేయాలని వారు డిమాండ్ చేశారు. సొసైటీ పదవి కోల్పోతే ఆయన డీసీసీబీ చైర్మన్గా అనర్హత కోల్పోతారు.
రుణాల విషయంలో కానీ, రుణమాఫీ వస్తే అకౌంట్లలో వేసి రుణమాఫీ డీటెయిల్స్ కానీ రైతులకు ఇవ్వటంలో కానీ, డ్రాయల్ బ్యాంకు నుంచి డ్రాయల్స్ కానీ మీటింగ్లు పెట్టడంలో కానీ ప్రతి విషయంలో మేము యాక్చువల్గా ఏమనుకున్నాం అంటే, మేము ఆ రోజు ఎనానమస్గా పార్టీలకు అతీతంగా అన్ని పార్టీలు కలిసి పార్టీలకు అతీతంగా ఎనానమస్ చేసుకొని చైర్మన్ గారిని ఎన్నుకున్నాం. సెంట్రల్ బ్యాంక్ చైర్మన్ అయితే మా బ్యాంకు, మా సొసైటీ ఎంతో అభివృద్ధి చెందిద్ది, ఈ ప్రాంతంలో రైతులకి రుణాలు ఇప్పించవచ్చు, ప్రాంత అభివృద్ధి చెందిద్ది, మా సొసైటీ అభివృద్ధి చెందిందనే ఉద్దేశంతో మేము చాలా కలలు కన్నాం. వాస్తవంగా మాకు ఫస్ట్ 1 ఇయర్లోనే అర్థమైపోయి అప్పటి నుంచి చైర్మన్ గారికి చెప్పుకుంటూ వస్తున్నాం, మారుతుడు మారుతుడు అని మేము 3.5 ఇయర్స్ నుంచి చూస్తూనే ఉన్నాం. ఏ మార్పు రాలేదు. మాకంటే మా పక్క సొసైటీలకి ఎక్కువ రుణాలు వస్తుంటాయి, మా సొసైటీకి రాదు రుణం. ఆ చైర్మన్ గారు దేడు. మేము రైతులకి ఈ 3.5 సంవత్సరాల రుణాలు కూడా ఏమీ ఇవ్వలేకపోయినాం. దానివల్ల రైతులకి విలేజ్లలో ఎవరికి సమాధానం చెప్పలేని పరిస్థితులలో ఉన్నాం డైరెక్టర్లు. ఈ విధంగా మేము ఈ 3 సంవత్సరాలు చెప్పుకుంటూ వచ్చిన చైర్మన్లో ఏమాత్రం మార్పు కలగలేదు. కాబట్టి ఇప్పుడు మేము 13 మంది డైరెక్టర్లలో 11 మంది డైరెక్టర్లు ఏకగ్రీవంగా వచ్చి డీసీఓ గారికి అవిశ్వాస తీర్మానానికి ఒక లెటర్ ఇవ్వడం జరిగిందండి.
పెట్టడం జరిగింది. 13 మంది డైరెక్టర్లకు గాను 11 మంది మా కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఓటేశారు. ఇది అనేది ఈ మార్పు అనేది కోరుకుంటున్నారు, అన్ని వ్యవస్థల్లో కూడా కోరుకుంటున్నారు. ఇంకా ముందు ముందు కూడా అన్ని వ్యవస్థలను కూడా ఇదే విధంగా ప్రక్షాళన చేసి అన్నింటినీ మార్పు తీసుకొచ్చి మన కాంగ్రెస్ పార్టీలో సుభిక్షమైన పాలన రైతులకు కానివ్వండి, ప్రజలకు కానివ్వండి, ప్రజాపాలన అందియాలని మా revanthreddy గారు, మా tummala నాగేశ్వరరావు గారు, శ్రీనివాసరెడ్డి గారు, bhattivikramarka గారు కూడా ఖమ్మం జిల్లాని సస్యశ్యామలం చేయాలనే దృఢ సంకల్పంతో ఉన్నారు. కాబట్టి ఈ జిల్లా ప్రజలందరూ కూడా వీరి నాయకత్వంలో పనిచేయడానికి ఈరోజు అవిశ్వాసాలు పెట్టడం జరుగుతుంది. ఇంకా ముందు ముందు కూడా ఉన్న అన్నిటికి కూడా ఇలానే అవిశ్వాసాలు పెట్టి అన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంటుందని తెలియజేసుకుంటున్నాను.
ఏదైతే ఇవాళ గత ప్రభుత్వం 10 సంవత్సరాలు ఉన్న మరి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళ పాలనలో దౌర్జన్యంగా చాలా కార్పొరేషన్లు, చాలా మున్సిపాలిటీలు, చాలా డీసీబీ చైర్మన్లు మా మెజార్టీ వచ్చిన కాంగ్రెస్ మెజార్టీ వచ్చినప్పుడు వాళ్ళకి అధికారం ఉంది కదా అని చెప్పేసి ఆ అధికారాన్ని దుర్వినియోగం చేసుకుంటూ వాళ్ళ కోఆప్షన్ మెంబర్ని తీసుకొచ్చి చాలామంది చైర్మన్ని, అదేవిధంగా కార్పొరేషన్ మేయర్లని కూడా వాళ్ళు మున్సిపల్ చైర్మన్ని, మేయర్ని వాళ్ళు చాలా మార్చడం జరిగింది. అంటే వాళ్ళ అధికార దుర్వినియోగం చేసి చేశారు. ఇప్పుడు అలాంటిది లేదు. ఎలా ప్రజాపాలన వచ్చింది. revanthreddy గారి ముఖ్యమంత్రిగా ఈరోజు మన మంత్రివర్యులు tummala నాగేశ్వరరావు గారు, అదేవిధంగా ponguleti srenivasareddy గారు, అదేవిధంగా భట్టి గారు ఇలా ఖమ్మం జిల్లాలో గతంలో మరి ఏదైతే దౌర్జన్యానికి గురయ్యి వాళ్ళ దౌర్జన్యంతో అలా పొందారో, పదవులు పొందారో వాళ్ళందరినీ దించి ఈరోజు అవిశ్వాసం పెట్టాం. రాబోయే రోజుల్లో ఇంకా స్టేట్ మొత్తం కూడా మొన్న కూడా చూసాం. మొన్న కూడా ఒక మున్సిపాలిటీలో అవిశ్వాసం పెట్టి నెగ్గడం జరిగింది. కాబట్టి ఈ రాబోయే రోజుల్లో కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రజలకు అందుబాటులో ఉంటుంది. ప్రజల ఏదైతే వాళ్ళ అభివృద్ధి కోసమే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. ఇక్కడ నిర్బంధ రాజకీయాలు కానీ, అదేవిధంగా అధికార దుర్వినియోగాలు కానీ, ముఖ్యంగా క్లియర్గా ముఖ్యమంత్రి revanthreddy గారు చెప్పారు, ఇక్కడ అధికార ఏదైతే పార్టీలో కానీ అధికారులు కానీ ఇవాళ ప్రజలపై రుద్దం అని చెప్పారు. అదే పాలన ఇక్కడ కొనసాగుతుంది.